Welcome to Omega India T V news. Saidapur మండలంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో దళిత సంఘాలు, అంబేద్కర్ BC సంఘాలు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పాటై ఈ నెల ఎనిమిదవ తారీఖున లస్మన్నపల్లి గ్రామ శివారులో కెనాల్ వద్ద సాయంత్రం ఐదు గంటలకు trainee S I Bhargav drunk and drive నిర్వహిస్తుండగా trainee S I Bhargav, constable Akash Reddy, రవికుమార్లు మహేందర్ పై దాడి చేసినట్లు ఆరోపణల పట్ల అంబేద్కర్ సంఘాలు, దళిత సంఘాలు, BC సంఘాలు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి సైదాపూర్ మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘటనపై నిజ నిర్ధారణ చేసి వాస్తవాలను పై అధికారులు A C B, C P, S C S T atrocity commission కు నివేదిక సమర్పిస్తామని, ఈ నివేదికను అధికారులు పరిగణలోనికి తీసుకోవాలని అన్నారు. ఇది వరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉద్దేశపూర్వకంగా పెట్టడం జరిగింది. అలా కాకుండా పై అధికారులు స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం కార్యదర్శి తునికి సమ్మయ్య, నిరుద్యోగుల సంక్షేమ సంఘం ఎస్సీ ఎస్టీ రాష్ట్ర అధ్యక్షులు భక్తుల తిరుపతి, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి పశుల స్వామి, మహాత్మా జ్యోతిరావు పూలే కమిటీ మాజీ చైర్మన్ సందెల వెంకన్న, అంబేద్కర్ సంఘం సైదాపూర్ మండల అధ్యక్షులు కలకోటి హరిబాబు ఉన్నారు.
తేదీ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రము ఐదు గంటల ప్రాంతంలో లస్మన్నపల్లె గ్రామ పంచాయతీ దగ్గరలో ఉన్న కెనాల్ పక్కన డ్రంక్ అండ్ డ్రైవ్ స్థానిక ట్రైనీ ఎస్ఐ గారు నిర్వహించడం జరిగింది. ఆ రోజున ఆ సమయంలో ఒక దళిత వ్యక్తి బత్తుల మహేందర్ పైన దాడి జరిగిందనే కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దీనిపైన అట్రాసిటీ కేసు పెట్టాలని దళిత సంఘాలకు సంబంధించిన కొందరు వ్యక్తులు ఈ అట్రాసిటీ కేసును నీరుగార్చడం కోసము తప్పుడు కేసులు పెట్టి తర్వాత విధులకు ఆటంకం కల్పించడాన్ని వాళ్ళు, తర్వాత అట్రాసిటీ కేసు పెట్టాలని వీళ్ళు చెప్పుకుంటా ఫ్యూచర్లో అట్రాసిటీ కేసును నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ కేసు పైన మేము నిజ నిర్ధారణ కమిటీ చేస్తున్నాము. దళిత సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీ వేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఏమవుతుందంటే ఇవాళ తప్పుడు కేసులు పెట్టడం వలన అట్రాసిటీ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తారు కొందరు శక్తులు. ఈ విషయమై మేము పూర్తి స్థాయిలో నిజ నిర్ధారణ కమిటీ వేసి దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘము, మాలమహానాడు, BC సంఘాలు, నిరుద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ కమిటీ వేసి మేము ఈ యొక్క నిజ నిర్ధారణ చేసి ఏసీపీ గారికి, సిపి గారికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ గారికి మేము నివేదికను సమర్పించి కేసును తప్పుదార పట్టిస్తుర్రా లేకపోతే కేసును నీరుగారుస్తుర్రా, ఫ్యూచర్లో అట్రాసిటీ కేసు నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తుర్రా అనే విషయంపై మేము నిజ నిర్ధారణ కమిటీని వేస్తున్నాం సైదాపూర్ మండలంలో. దీనిపైన ఇక ముందు కూడా అట్రాసిటీ కేసు నీరుగార్చే విధంగా తమ స్వార్థ ప్రయోజనాల కోసము కుట్రలు కుతంత్రాలు చేయకుండా చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తేదీ ఎనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు లక్ష్మణపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో కెనాల్ దగ్గర సైదాపూర్ ఎస్ఐ గారైన ట్రైనింగ్ ఎస్ఐ భార్గవ్ మరి డ్రంక్ డ్రైవ్లో నిర్వహిస్తుండగా బత్తుల మహేందర్ అనే వ్యక్తి తనకు సంబంధించిన దోస్తులు వాహనం రాంగా వాళ్ళు తనిఖీ చేసినారు. ఆ చేసిన క్రమంలో మరి ఈ బత్తుల మహేందరు నన్ను ఉద్దేశపూర్వకంగా ఎస్సీ అనే మార్గంతో నన్ను తిట్టినాడు, కొట్టినాడు అనే విధి విధానాల్లో ఆయన మీద కంప్లైంట్ ఇచ్చినారు. కాబట్టి అవి వచ్చే మార్గంలో ఎవరి మీద ఎస్సీ రా ఎస్సీ మాదిగ రాసి ఉండదు. కానీ వాళ్ళు చేసే విధి విధానాల్లో ఆటంకాలు ఏదైనా కూడా వాళ్ళు చెక్ చేసే క్రమంలో చెక్ చేసుకున్నారు కనుక ఇది అట్రాసిటీ కేసుకు దారితీసే వ్యవస్థలో ఈ మహేందర్ బత్తుల మహేందర్ గొల్లకుల వాస్తవం ఇచ్చిన వెంటనే దీనికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అట్రాసిటీ కేసు బుక్ చేయాలి, ట్రైనింగ్ ఎస్ఐని విధి నుంచి నిర్ణయించాలనేది ఎంతవరకు కరెక్టు? అది అది ఎందుకు ఆ తప్పుడు జరిగింది, అది ఎవరు చూడలేదు. వాళ్ళ ఇద్దరి మధ్యలోనే వాళ్ళు ముగ్గురు ప్లస్ ఇక్కడ ఇంకా ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఉన్న విధి విధానాల్లో మరి ఎవరి ఆటంకాలు జరిగినాయో దాని గురించి S C atrocity committee S C atrocity చైర్మన్కు, CP గారికి, సి ఏసీపీ గారికి ఇచ్చి ఇది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దాన్ని పూర్తి విచారణ జరిపించి అట్ట దీనికి నిజ నిర్ధారణ కమిటీలో విధులు నిర్వహించి దీని దీని విధానం నిర్వహించి దీనిపై కఠిన చర్య తీసుకోవాలని మనవి చేస్తున్నాం.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.